హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, మా సార్కి అయితే ఈ ఆకు కోసం వచ్చాను నేను. ఆకు చూడండి, మాకైతే ఇక్కడ ఇంటి ముందు జాడ్లో ఉందన్నమాట ఆకు. పెద్ద చెట్టు అయితే ఇదే ఎక్కువ ఉంది, ఆకు తక్కువ ఉంది.
ఏముంది నిర్మల?
నీకు కిడ్నీలో రాళ్ళు ముక్కలైపోతాయంటే మా అన్నయ్యలు చెప్పారు. అందుకనైతే ఈ కొండపిండి ఆకైతే నీకు పెడుతున్నా. చూడండి, ఇంత తీసాను కానీ ఆకులైతే ఒక కిల్లి మందమే వస్తాయి.
ఆకుల కన్నా పూత ఎక్కువ ఉందట్టుగుంది.
ఇదే పిండి అంటారంట.
పిండి అది.
ఇది కొండపిండి, ఇది ఆకు అట్లా అంట. దీనికి అర్థమైతే చెప్పారు ఒక తమ్ముడు. ఇంటికి వెళ్ళాక జాగ్రత్తగా ఒక్కొక్క ఆకు కొయ్యాలి. పదండి వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, మాకైతే తెలియలేదు ఈ ఆకు. హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ అయితే తెచ్చుకున్నాము. కానీ పల్లెటూరులో ఈ ఆకు అయితే పనిచేస్తుందని ఒక అన్నయ్య అయితే ఫోన్లో చెప్పారు కామెంట్స్లో. అయితే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకున్నాను కొండపిండి ఆకు ఎలా ఉంటుంది అని. చూడండి ఫ్రెండ్స్, తెలియని వాళ్ళైతే చూడండి. ఏదైనా కొంచెం కిడ్నీలు రాళ్ళు అనిపిస్తే మాత్రం ఈ ఆకు తింటే పడిపోతుందంట. నేనైతే మా సారికి తినిపిస్తున్నా ఈరోజు. అర్థమవుతుంది కదా ఈ చెట్టు అయితే. చూడండి ఫ్రెండ్స్, అందరికీ కనిపిస్తుంది కానీ ఇది పనిచేస్తుంది మాకు తెలియదు ఇంతకుముందు. ఇప్పుడు తెలుసుకున్నాం మేము. మీరు తెలుసుకోకపోతే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆకైతే కోసాను, కడుగుతున్నాను. బయట జాడలో ఉంది కదా, కోళ్ళు అవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట, అందుకనే కడుగుతున్నాను. ఓకే, శుభ్రంగా అయితే కడుక్కున్నాను ఫ్రెండ్స్. ఓయ్ బాబు చూడు, నేనైతే శుభ్రంగా చేసి అయితే మీకు ఇస్తున్నాను. నవలాలి చక్కగా,
ఇంత ఇచ్చావేంటి?
అంత ఉండాలి కిల్లి అంత అంటే అంత అయితే తినాల్సిందే, తప్పదు.
ఒకసారి నవిలేస్తా.
ఒకసారి చుట్టేసుకుని నవ్వులేసేయండి. అది తినాలి. 10 నిమిషాల తర్వాత ఈ వాటర్ అయితే తాగేసేయండి పట్టుకొని. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇట్లా తినాలంట దీన్ని. మీకు కూడా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా సరే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఉపయోగపడుతుందనే పెట్టాను నేనైతే. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి సార్.
బాయ్ అండి.
బాయ్ గట్టిగా.
బాయ్.